Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణ రేషన్ కార్డులకు సంబంధించినటువంటి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే న్యూస్ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఫాలో అవ్వండి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తెలపండి. సో ఇక్కడ మనకి పదిహేను లక్షల రేషన్ కార్డుల రద్దు అంటూ ఇచ్చారు. కార్డుదారులు ఈ కేవైసీకి హాజరు కానందునే అంటూ కూడా తెలిపారు. వారందరినీ అనర్హులుగా గుర్తించిన ప్రభుత్వం వచ్చే నెల నుంచి కొత్త కార్డులకు దరఖాస్తుల స్వీకరణ. సిటిజన్ త్రీ సిక్స్టీ ద్వారా అర్హుల గుర్తింపు, ఆధార్తో అనుసంధానమై ఉన్న సాఫ్ట్వేర్, వీటి ఆధారంగానే కొత్త రేషన్ కార్డుల జారీ అంటూ ఇచ్చారు. సో వీటి గురించి తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుత ప్రస్తుతం ఉన్నటువంటి తెల్ల రేషన్ కార్డుల్లో సుమారు పదిహేను లక్షల కార్డులు రద్దయ్యే అవకాశాలు ఉన్నాయి. కార్డుదారులను గుర్తించేందుకు చేపట్టిన ఈ కేవైసీ ప్రక్రియకు హాజరు కాకపోవడంతో వారందరినీ అనర్హులుగా ప్రభుత్వం గుర్తించింది. ఈ మేరకు వారి కార్డులను రద్దు చేయనుంది. అర్హులైన వారికి కొత్త కార్డులను జారీ చేయనుంది. ఇందుకోసం అక్టోబర్ నుంచి దరఖాస్తుల స్వీకరణకు చర్యలు తీసుకుంటోంది. ప్రస్తుతం రాష్ట్రం మొత్తం జనాభా మూడు పాయింట్ ఎనిమిది మూడు కోట్లు కాగా ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఆరు లక్షల తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయి. ప్రభుత్వం ప్రభుత్వం దరఖాస్తుదారుడి అర్హతలను పూర్తిగా విచారించకుండానే గతంలో కార్డులు జారీ చేయడంతో వీటి సంఖ్య ప్రతి ఏటా పెరుగుతూ వచ్చింది. దీనితో వీరిలో అనర్హులను గుర్తించేందుకు గత ఏడాది అక్టోబర్ నుంచి ఈ కేవైసీ ప్రక్రియ చేపట్టింది. ఇందులో భాగంగా తెల్ల ప్రతి తెల్ల కార్డుదారుడు కుటుంబ సభ్యులందరితో కలిసి బయోమెట్రిక్ ఇవ్వాలని ఆదేశించింది. ఈ ప్రక్రియ ఆరు నెలల పాటు కొనసాగి ఈ ఏడాది మార్చిలో ముగిసింది. అయితే దాదాపు పదిహేను లక్షల కార్డుదారులు ఈ కేవైసీకి హాజరు కాలేదని తెలిసింది. పద పదిహేను లక్షల కార్డుదారులు ఈ ఈ కేవైసీకి హాజరు కాలేదని తెలిసిందనమాట. సో ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోవడమో మరో ఇతర కారణాలతోనే వీరు ఈ కేవైసీకి హాజరు కాలేదు. దీంతో దాదాపు పదిహేను లక్షల కార్డులు అనర్హుల పేరిట ఉన్నట్లు నిర్ధారించారు. ప్రస్తుతం ఆ కార్డులన్నింటినీ రద్దు చేయనున్నారు.
వీటిని రద్దు చేయడం ద్వారా కొత్తగా జారీ చేసే కార్డులతో ప్రభుత్వంపై అదనపు భారం పడకుండా ఉంటుందని అంచనా వేస్తున్నారు అంటూ ఇచ్చారు. ఇక ఏటా పెరిగిపోయిన కార్డులు అంటూ కూడా ఇక తెలిపారు. తెల్ల తెల్ల రేషన్ కార్డుల జారీ అంశం రాజకీయాలను ప్రభావితం చేస్తుంది. అందుకే ప్రతి ఎన్నికల్లో రేషన్ కార్డుల అంశాన్ని ప్రధాన పార్టీలు ప్రస్తావిస్తూ ఉంటాయి. ఎన్నికల్లో లబ్ధి పొందడమే లక్ష్యంగా గత ప్రభుత్వం హుజూరాబాద్, మునుగోడు ఉప ఎన్నికల్లో తెల్ల కార్డులు జారీ చేసింది. చివరిగా రెండు వేల ఇరవై ఒకటిలో రాష్ట్ర వ్యాప్తంగా మూడు పాయింట్ ఆరు సున్నా లక్షల కొత్త కార్డులు జారీ చేశారు. వీటితో కలిపి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఆరు లక్షల మందికి తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయి. కాగా ఈ కార్డులు కలిగిన కుటుంబాల్లో కొత్త సభ్యుల పేర్లను నమోదు చేసుకునేందుకు చాలామంది దరఖాస్తు చేసుకున్నారు. మరికొందరు కొత్త కార్డుల కోసం కొత్త కార్డుల కోసం కూడా దరఖాస్తు చేశారు. గత కొన్నేళ్ల నుంచి ఇలా వచ్చిన దరఖాస్తులు దాదాపు పన్నెండు లక్షలు పెండింగ్లో ఉన్నాయి. అక్టోబర్ నుంచి కొత్త దరఖాస్తులు స్వీకరించనున్న నేపథ్యంలో ఇకపై రేషన్ కార్డుల జారీలో పకడ్బందీగా వ్యవహరించాలని ప్రభుత్వం భావిస్తోంది. కార్డు జారీ చేశాక అనర్హులని తేలితే దానిని రద్దు చేయడం కంటే ప్రారంభంలోనే అర్హులను గుర్తించాలని యోచిస్తోంది. ఇందుకోసం కొత్త విధానాన్ని అమలు చేయనుంది. ప్రస్తుతం రాష్ట్రంలోని ప్రతి పౌరుడి డేటా ప్రభుత్వం వద్ద ఉంది. సిటిజన్ త్రీ సిక్స్టీ పేరుతో పౌరుల వివరాలను గత ప్రభుత్వం సేకరించింది. ఇందులో ప్రతి పౌరుడి ఆధార్తో అనుసంధానమైన వివరాలన్నీ ఉన్నాయి. ఇప్పుడు ప్రభుత్వం ఇదే సాఫ్ట్వేర్ను తెల్ల రేషన్ కార్డుల జారీలో అర్హులను గుర్తించేందుకు ఉపయోగించాలని భావిస్తోంది. ఇప్పటికే రాష్ట్రంలోని అందరూ తహసీల్దార్ల వద్ద ఈ సమాచారం అందుబాటులో ఉంది. వారికి citizen three sixty software login వివరాలను మూడు నెలల క్రితమే అందించింది. దీని ద్వారా రేషన్ కార్డులకు అర్హులైన వారిని తహసీల్దార్లు గుర్తించనున్నారు. ఆధార్తో ఆస్తులు, వాహనాల రిజిస్ట్రేషన్తో పాటు ఆదాయపు పన్ను చెల్లింపు వివరాలన్నీ కూడా అనుసంధానమై ఉన్నందున వాటి ఆధారంగా దరఖాస్తులను పరిశీలించనున్నారు. ఇందులో అనర్హులుగా తేలిన వారిని పక్కన పెట్టి అర్హులకు మాత్రమే కార్డును జారీ చేయనున్నారు అంటూ సో ఈ విధంగా అయితే మనకైతే రావడం అయితే జరిగిందనమాట. పదిహేను లక్షల రేషన్ కార్డుల రద్దు, కార్డుదారులు ఈ కేవైసీకి హాజరు కానందునే అంటూ. సో ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియచేయండి. Thank you.